ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు తన బిడ్డలతో ఒక చక్కటి సందేశాన్ని అయితే పంచుకోబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో ఒక గొప్ప వాక్కుని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. మరి బాబా గారు తన బిడ్డల కోసం అందించేటువంటి ఆ గొప్ప శుభవార్త ఏమిటి, ఆ వాక్కు ఏమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, రేపటి రోజున నీకు జరగబోయే అద్భుతమేమిటో తక్షణమే తెలుసుకో, అస్సలు వదులుకోవద్దమ్మా. రేపటి రోజున ఒక ఊహించని మార్పు నీ జీవితంలో రాబోతోంది, వెంటనే విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలు ఈ సందేశాన్ని వినడం ద్వారా రేపటి రోజున జరగబోయేటువంటి అద్భుతాన్ని చూడమని బాబాగారు అంటూ ఉన్నారు. అద్భుతాన్ని చెబుతానమ్మా, అస్సలు వదులుకోవద్దు, ఈ వాక్కుని తప్పకుండా నువ్వు విను అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. మరి రేపు బాబాగారు తన బిడ్డల జీవితాన్ని ఏ విధంగా మార్చబోతూ ఉన్నారు, ఎంత గొప్ప శుభవార్తలు అందించబోతూ ఉన్నారు, ఎటువంటి మలుపు తిప్పబోతూ ఉన్నారు, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ సందేశాన్ని అయితే చివరి వరకు మనం వినాలండి. మరి బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, బిడ్డ, ఇప్పుడు నీ మనసులో నువ్వు ఆశగా ఏదైతే జరగాలి, ఏదైతే కావాలి అని అడుగుతున్నావో అది అలానే జరిపిస్తాను. వెంటనే ఇది విను. సరిగ్గా రేపటి రోజు కల్లా నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పు నీ మనసులో వస్తుందమ్మా. శ్రద్ధగా మనస్ఫూర్తిగా నీ సాయి చెప్పేది విను బిడ్డ. నిన్ను ధైర్యంగా ఉంచడానికి ఏం చేయాలనేది నేను పూర్తిగా చెబుతాను. ఇక భయం అనే మాట నీకు చాలా దూరంగా ఉంటుందమ్మా. అందుకే ఈ సందేశాన్ని పూర్తిగా విను. తల్లి, జీవితంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బంగారుమయం చేస్తాను. నువ్వు ఊహించని అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తానమ్మా.
నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరని దిగులు పడకు. ఎందుకంటే నీకు నేనున్నాను తల్లి. కొన్ని కొన్ని నిజాలు, కొంతమంది నిజస్వరూపాలు నీకు తెలియజేయడానికి నేను నీ వెంటే నీ నీడలా ఉన్నాను. నీకు ఆపద వస్తుంది అని తెలియగానే నీ ముందు నేను నిలబడతాను తల్లి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నా బిడ్డ కంటే నాకు ఏదీ ఎక్కువ కాదమ్మా. నీకు ఒక రక్షణ కవచంలా నేను మారుతాను. నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడుని మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. చిన్నపిల్లల లాంటి మంచి మనసు బిడ్డ నీది. అందుకే ఏది వచ్చినా తట్టుకోలేకపోతూ ఉన్నావు. కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారిని నేను అడ్డుకుంటానమ్మా. నా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వారికి తెలిసేలా చేస్తాను తల్లి. నీ బాబా అంటే ఏంటో కూడా వారు తెలుసుకుంటారు. కానీ నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎవరు ఏంటి అనేది తెలుసుకో. చాలా సమయం ఉంటుందమ్మా, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీ కష్టాలన్నీ ఫలించబోతున్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు ఎలాంటి తప్పుటడుగు కూడా వెయ్యవద్దు. ఇప్పటి వరకు ఏ ధర్మ మార్గాన్నైతే నువ్వు నమ్ముకుని ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ మార్గంలోనే నడుస్తూ ఉన్నావో ఇకపై కూడా అందులోనే నడు. మరి కొద్ది రోజులలో నీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే కష్టాలు, సమస్యలు ఎంత నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నా నువ్వు పొరపాటున కూడా చెడు మార్గంలో నడవలేదు కాబట్టి. ఆ భగవంతుడు పెట్టిన పరీక్షలన్నీ నువ్వు విజయవంతంగా పూర్తి చేశావమ్మా. ఈ కష్టాలన్నీ దాటుకుని ఇంత దూరం వచ్చావు. అందుకే నీకొక అద్భుతమైనటువంటి బహుమతిని నేను ప్రసాదిస్తాను. అదే ఒక ఉన్నతమైన గొప్ప సంతోషకరమైన జీవితం. ఇదే కదా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. ఎన్నో సంవత్సరాల నుంచి నా దగ్గర వేడుకుంటూ ఉన్నావు. అది తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. నిన్ను ఆ ఊబిలో నుంచి నా చేతులతో నేనే బయటకు తీసుకువస్తాను.
నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునే వారికి నేను బుద్ధి చెప్తాను బిడ్డ. వారి గురించి నువ్వు అస్సలేమీ ఆలోచించకు. నా బిడ్డవైన నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా నేను చూసుకుంటాను. మంచి జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేసి నవ్వుకుంటూ ఉన్నారు బిడ్డ. అదే పనిగా వాళ్ళు పెట్టుకున్నారు. కానీ నువ్వు దిగులు పడకు. వాళ్ళందరినీ నేను సరిచేస్తాను తల్లి. నీ నిజమైన భక్తి, స్వచ్ఛమైన ప్రేమకు అంతా మంచే జరిగేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలు నీ చెవిన పడేలా చేస్తానమ్మా. నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. కాస్త ఆలస్యమైనా సరే తల్లి, అది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆలస్యం అమృతమని తెలుసుకో. చూడమ్మా, గొప్ప గొప్ప వరాలు నీకు నేను అందించబోతున్నాను. ఈ తండ్రి సన్నిధిలో నువ్వు చాలా భద్రంగా ఉంటావు బిడ్డ. నమ్మకంతో ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి. నీకైనవి నీ చెంత చేరుస్తాను. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, కన్నీరు పెట్టుకుంటే ఏదీ కూడా మారదని తెలుసుకో. అలాంటప్పుడు ఎందుకు నీకా కన్నీరు? జీవితం మారాలంటే కన్నీరు పెట్టుకోకూడదు, ఎదిరించి పోరాడాలి. అందుకు నీకు అవసరమైన ధైర్యాన్ని ఈ తండ్రి ప్రసాదిస్తారు. నువ్వు ఏ మార్గంలో నడవాలో నేను చూపిస్తాను. నీకు తోడుగా నీ వెంట నేను నడుస్తాను తల్లి. పూర్తి నమ్మకంతో ఉండు. అప్పుడే నీ జీవితం బంగారుమయమవుతుంది. అర్థమైంది కదా? ఇక ఎలాంటి ఆలోచనలు నువ్వు పెట్టుకోకు బిడ్డ, ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తాను అందిస్తానన్నటువంటి ఒక గొప్ప సందేశాన్ని అందించారండి. తన బిడ్డల జీవితంలో జరగబోయేటువంటి మార్పు గురించి ఈరోజు బాబాగారు చెప్పారు. అది తన బిడ్డలు తన మనసుని మెప్పించి గెలుచుకున్నటువంటి బహుమతిని బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే మీకెన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే, ఆ కష్టాలన్నీ కలిసి కూడా ఒక ఊబిలాగా తయారయ్యి మిమ్మల్ని కిందికి లాగేస్తూ ఉన్నా పొరపాటున కూడా మీరు చెడు వైపు నడవలేదటండి. ఎప్పుడూ ధర్మ మార్గంలోనే ఉన్నారట. బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మీరు ఉన్నారట.
అందుకే బాబాగారు తన బిడ్డల కోసం ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తూ ఎప్పుడూ కూడా పొరపాటున కూడా చెడు వైపు చూడలేదు, ఆ బిడ్డల కోసం ఈరోజు సాక్షాత్తు ఆ బాబాగారే దిగి వచ్చారు, ఒక గొప్ప జీవితాన్ని వారికి ప్రసాదించటానికి. అందుకే అంటూ ఉన్నారు, తల్లి, ఇది నేను నీకిచ్చేటువంటి బహుమతి కాదు, నా మనసు గెలిచి నువ్వు అందుకుంటున్నటువంటి బహుమతి అని. ఆ బిడ్డలందరూ ఎంతో అదృష్టవంతులండి. బాబాగారు నోరు తెరిచి తన బిడ్డల నుంచి నేను ఆనందాన్ని పొందాను, నా బిడ్డలు నేను ఏ మార్గాన్ని అయితే చూపించారో ఆ మార్గంలోనే నడుస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఆ నడవడిక నడత చూస్తూ ఉంటే నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయని బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులకైనా సరే బిడ్డలు కష్టపడుతూ ఉంటే దుఃఖం అనేది వారికి తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది, వారి కళ్ళు అనేవి చెమ్మగిల్లుతాయి. అలాగే బాబాగారు మనకు ఆ సృష్టించేటువంటి ఆ కష్టాలన్నీ కూడా మన మనల్ని ఆ పాపకర్మల నుంచి బయటకు తీసుకురావడానికే కావచ్చు. కానీ కష్టమైతే పెడుతూ ఉన్నారుగా, తన బిడ్డలు కష్టపడుతూ ఉన్నారుగా. ఆ కష్టాన్ని చూసే ఆ తండ్రికి కూడా గుండెల్లో ఏదో తెలియని బాధ, ఆ బాధ కళ్ళల్లో నుంచి కన్నీటి రూపంలో వస్తూ ఉంటుంది. అందుకే ఎన్నడూ కూడా బాబాగారు తన బిడ్డల చేతిని వదలరండి. పొరపాటున నేను ఆ చెయ్యి వదిలేస్తే వాళ్ళు ఎక్కడ తప్పిపోతారనేటువంటి ఒక చిన్న పిల్లల్ని ఎలా అయితే ఎంత జాగ్రత్తగా అయితే తన తమ తల్లిదండ్రులు చూస్తూ ఉంటారో అంతకంటే జాగ్రత్తగా బాబాగారు తన బిడ్డలను అందరినీ చూస్తూ ఉంటారండి. మీ వయసు ఎంతైనా కావచ్చు, మీరు పసిపిల్లాళ్ళు కావచ్చు, లేదంటే ఒక పద్దెనిమిది సంవత్సరాలు కావచ్చు, లేదంటే అరవై కావచ్చు, ఎనభై కావచ్చు, ఎంత వయసున్నా ఆ తండ్రికి మనందరం కూడా బిడ్డలమే. తన బిడ్డల బాధ్యత ఆ తండ్రి ఎప్పుడూ చాలా బాధ్యతగా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళని ఒక మంచి ఒక మంచి జీవితాన్ని వారికి ప్రసాదించి వాళ్ళు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో, వాళ్ళ మొహంలో ఎప్పుడైతే చిరునవ్వు కనిపిస్తుందో వాళ్ళకంటే ఎక్కువగా సంతోషించేది కూడా బాబా గారే అండి. ఎందుకంటే ఏ తల్లిదండ్రులు కూడా తన బిడ్డల సంతోషం కంటే ఏది కూడా ఎక్కువ కాదు కదా. అదేవిధంగా బాబా గారికి తన బిడ్డల సంతోషం కంటే ఏది కూడా ఎక్కువ కాదు. ఆయన కొన్ని సమయాల్లో కొంచెం కఠినంగా మాట్లాడినా, కటువుగా ప్రవర్తించినా, కొన్ని కష్టాలు మనకు పెట్టినా, ఏది చేసినా సరే మన మంచికి అని మనం గ్రహించాలండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి తెలియాలి ఆ విషయం. మనకు కష్టాలు వస్తూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి. మనం ప్రతిరోజు కూడా బాబా గారి దగ్గరకు వెళ్ళి మన మనం గోడ్ అనేది మనం విలపించుకుంటూనే ఉన్నాం. బాబా గారు మన గురించి పట్టించుకోవడం లేదనేటువంటి ఆ భ్రమలో ఉంటాం చూసారా అండి. ఆ భ్రమలో నుంచి బయటకు రావాలి. ఎందుకంటే మనం వెళ్ళినా వెళ్ళకపోయినా బాబాగారి కోవిలకు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా సరే, మనం బాబాగారితో మన కష్టసుఖాలు పంచుకున్నా పంచుకోకపోయినా ఆ తండ్రి అన్నీ గమనిస్తూనే ఉంటాడు. తన బిడ్డలు సంతోషంగా ఉన్నారా, దుఃఖంగా ఉన్నారా, ఆ దుఃఖం అనేది ఎందువల్ల వస్తూ ఉంది, ఆ కష్టాలు అనేవి ఏ విధంగా వస్తూ ఉన్నాయి, వాళ్ళని ఏ విధంగా బయటపడాలి, వీటి గురించి ప్రతి క్షణం అనుక్షణం కూడా బాబాగారు తన బిడ్డల గురించి ఆలోచిస్తూనే ఉంటారండి. మనం అనుకోవాల్సిందే బాబాగారు నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను చూడటం లేదు అని. మనం కోరిన కోరిక ఆలస్యం అవుతూ ఉంది అంటే దానికి ఒక తప్పకుండా ఒక పెద్ద కారణమే ఉంటుంది. లేదంటే మనకు మంచి జరిగేదైతే తక్షణమే బాబాగారు ప్రసాదిస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మనం మనం అడగనవసరం కూడా లేదు. అంత సమయం కూడా బాబాగారు తీసుకోరు. నా బిడ్డకి ఇది ఈరోజు అవసరం అంటే మనం అడగకుండానే అది మన దగ్గరకు వచ్చేస్తుంది. అది చాలామంది బాబాగారి భక్తులకైతే దీనినైతే ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. చాలామంది బిడ్డలు, ఒకరు ఇద్దరు కాదు, చాలామంది బిడ్డలు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది ఊహించకుండానే వారికి ఎదురవడం, లేదంటే ఇక నా జీవితం అయిపోయింది అనేటువంటి సమయంలో వాళ్ళ జీవితం అనేది ఒక గొప్ప మలుపు తిరగడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఊహించరన్నమాట. అలాంటి అద్భుతాలు బాబాగారి బిడ్డలు ఎంతోమంది చూసి ఉంటారు. దానిని ఎవరో ఒకరు చెప్పడం కాదండి, బాబాగారి బిడ్డలలో కొంతమంది మన పక్కన ఉంటారు, వాళ్ళకి జరుగుంటాయి అద్భుతాలు, మన కళ్ళతో మనమే చూస్తూ ఉంటాం. కాకపోతే మనం ఏం ఆలోచిస్తామంటే కొంచెం ఈర్షపడతాం, బాబాగారు తననే బాగా చూస్తున్నారు, నన్ను బిడ్డగా అనుకోవడం లేదని. అలా ఏం కాదండి, ప్రతి ఒక్కరిమే బాబాగారి బిడ్డలమే. వారి వారి కర్మానుసారం కొన్ని కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది కొంతమంది బిడ్డలు, అంతేకాని అవి జీవితాంతం మీతో ఉండిపోవు, మీరు ఉండమన్నా ఉండవు అవి. మీ కర్మలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే ఆ కష్టాలన్నీ కూడా మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోతాయండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు ఎన్ని కర్మఫలాలు ఉన్నా సరే దాంట్లో ఎక్కువ శాతం అనుభవించేది ఆ తండ్రే. మనం ఆ తండ్రిని నమ్మిన దానికి, ఆ తండ్రి మనల్ని బిడ్డలు అనుకున్న దానికి మనం అనుభవించాల్సిన కష్టాలలో ఎక్కువ శాతం అనుభవించేది ఆ తండ్రి. తర్వాత మిగిలిపోగా కొద్దో గొప్ప కష్టాలను మాత్రమే మనం అనుభవిస్తాం. దానికి కూడా బాబాగారిని నిందిస్తూ ఉంటాం. ఆ వరవడిని మార్చుకోవాలండి, ఆ అలవాటుని మార్చుకోవాలి. ఎప్పుడూ కూడా బాబాగారు నాతోనే ఉన్నారని ఎవరైతే దృఢంగా విశ్వసిస్తారో, ఎన్ని కష్టాలు వచ్చినా సరే చెక్కు చెదరకుండా బాబాగారి పైన విశ్వాసాన్ని అలానే ఉంచుతారో వాళ్ళకి ఎప్పుడూ శుభమే జరుగుతుందండి. బాబాగారు ఆపన్న తన ఆపన్న హస్తాన్ని వారికి అందించి హక్కున చేర్చుకుంటారు. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు కూడా బాబాగారి నామస్మరణ చేస్తూ మనం బాబాగారిని ఒకే ఒక్క విషయాన్ని కోరుకోవాలి. బాబా, కష్టాలు సమస్యలు అనేవి మానవ జీవితంలో వస్తూనే ఉంటాయి. వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని నాకు ప్రసాదించు చాలు. ఇక నాకేమీ అవసరం లేదు. వాటిని దాటుకుని వెళ్ళే ధైర్యాన్ని నాకు ప్రసాదించు, ఆ మార్గాన్ని నాకు చూపించు, మిగతావన్నీ నేనే చూసుకుంటాను తండ్రి అని బాబాగారికి ఒక్క మాట మనం చెప్తే చాలు, ఆ తండ్రి మన చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళిపోతారండి ముందుకి.
ఎందుకంటే బాబాగారు తన బిడ్డల నుంచి కోరుకునేది అలాంటి ధైర్యమే. ఆ ధైర్యం ఎప్పుడైతే తన బిడ్డలకు వచ్చిందో ఇక బాబాగారు దేని గురించి ఆలోచించారండి. ఎందుకంటే బాబాగారితో తన బిడ్డలలో చూడాలనుకున్నటువంటి మార్పుని తాను చూశారు కాబట్టి, వాళ్ళు ఏ విధంగా మారాలో ఆ విధంగా మారడం బాబాగారు గమనించారు కాబట్టి వాళ్ళు కోరుకున్న దానికంటే గొప్ప జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఎప్పుడు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.